మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో కూడి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయములో మనము విశ్వాసం అనే యుద్ధములో ఎలా విజయాన్ని పొందుకుంటున్నాము, ఆ యొక్క విజయం ద్వారా ఆ యొక్క విశ్వాసములో మనం ఎలా ముందుకు కొనసాగుతున్నాము, విశ్వసించినటువంటి ప్రతి క్రైస్తవుడు దేవుడిచ్చు ఆ యొక్క కవచాన్ని ఎలా ఉపయోగిస్తున్నాము అనే దాన్ని మనం చూసినట్లయితే, పరిశుద్ధ గ్రంథము నుంచి పాత నిబంధన గ్రంథము నిర్గమకాండము 17వ అధ్యాయము 9 నుంచి కొన్ని వచనాలు మనం చదివినట్లయితే, మోషే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరచి వారిని తీసుకొని బయలువెళ్ళి అమాలేకులతో యుద్ధము చేయము. రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకుని ఆ కొండ శిఖరము మీద నిలిచేదను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకులతో యుద్ధమాడెను. మోషే, అహరోను, హూరు అను వారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇజ్రాయేలీలు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులు ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. చూడండి, ఇక్కడ యుద్ధమునకు మోషే వెళ్ళాడు. ఎలా వెళ్ళాడు, ఎలా ఆ యొక్క విజయాన్ని పొందుకున్నాడు అనేది మనం చూసినట్లయితే, మోషే ఆ యొక్క కర్రను ఇలా ఎత్తినప్పుడు ఇజ్రాయేలీలు గెలిచేవారు, ఇలా దించినప్పుడు ఇజ్రాయేలీలు ఓడిపోయేవారు. అయితే ఆ యొక్క సమయంలో దేనికి విజయము, దేనికి మోషే చేతులు పైకెత్తాడు అనేది మనం చూసినట్లయితే, అమాలేకీయులను గెలవడానికి, అమాలేకీయులను ఎదిరించడానికి నేరుగా యుద్ధానికి వెళ్ళొచ్చు, వారితో పోరాడవచ్చు. కానీ మోషే అలా చేయలేదు. తన ప్రజలు గెలవాలని, తన ప్రజలు విజయం పొందుకోవాలని ఆ యొక్క మోషే కొండపైకి వెళ్ళి దేవుని కర్రతో, ఏ కర్రనైతే దేవుడు మోషేకి ఇచ్చాడో, ఇదిగో ఈ కర్రను తీసుకొని వెళ్ళు, ఈ కర్రతోనే నేను నీకు విజయాన్ని ఇస్తాను, ఈ కర్రతోనే నిన్ను నా ప్రజలను విడిపించుకుంటాను అని మోషేతో చెప్పడం మనం చూస్తాము. అలాంటి కర్రను తీసుకొని ఆ ఐగుప్తులో చేసినటువంటి గొప్ప కార్యాలను మనం చూశాము. అరణ్యంలో ఆ యొక్క కర్రను దేవుడు ఉపయోగించుకొని ఎన్నో అద్భుతాలు చేయడం మనం చూశాము. అదే రీతిలో ఈ యొక్క సమయంలో విశ్వాసం అనే జీవితం మనం కొనసాగిస్తుండగా ఆ యొక్క విశ్వాసంలో మనకు వచ్చే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, మనకు వచ్చే సమస్యలు కావచ్చు, మనకు వస్తే కష్టాలు కావచ్చు, మనకు వచ్చే అనారోగ్యాన్ని కావచ్చు, మనం ఎలా మొరపెడుచున్నాము, మనం ఎలా విజయాన్ని పొందుకుంటున్నాము, మనం ఎలా ఆ యొక్క యుద్ధంలో గెలుస్తున్నాము అనేది మనము చూసినట్లయితే, ఇక్కడ మోషే యెహోషువతో అంటున్నాడు, యెహోషువ నువ్వు వెళ్ళి యుద్ధం చేయి, నేను వెళ్ళి కొండపైకి ఎక్కి నేను ప్రార్థన చేస్తాను, దేవుని కర్రతో నేను ప్రార్థన చేస్తాను అని భరోసా ఇస్తున్నాడు. ఎలా చెప్పగలిగాడు అలా? నేను ప్రార్థన చేస్తే నా దేవుడు విజయాన్ని ఇస్తాడని, నా ప్రజల కొరకు నా కుటుంబం వారి కొరకు నేను ప్రార్థన చేస్తే దేవుడు విజయాన్ని ఇస్తాడని ఎలా విశ్వసించాడో ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ అదేవిధంగా మనం చూసినట్లయితే ఇక్కడ మోషే కర్ర పైకెత్తినప్పుడు ఇజ్రాయేలీలు విజయాన్ని పొందుకున్నాడు. యెహోషువ ఆ యొక్క ప్రజలను, ఆ యొక్క శత్రువులను చంపుతున్నాడు. ఆ యొక్క శత్రువులను యుద్ధం చేస్తున్నప్పుడు మోషే కర్ర పైకెత్తినప్పుడు అద్భుతమైన రీతిలో విజయాన్ని పొందుకుంటున్నారు. ఎప్పుడైతే మోషే కర్ర దించడం చూస్తున్నామో ఇజ్రాయేలీలు ఓడిపోతున్నారు. ఈనాడు విశ్వాస జీవితంలో మనము మన కుటుంబం కొరకు లోకంలోకి వెళ్ళకమునుపే మనం ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాము, ఏ విధంగా దేవుని సన్నిధిలో మన కుటుంబాన్ని అప్పగిస్తున్నాము అనేది మనం పరీక్షించుకోవాలి. ఎందుకంటే ఆనాడు మోషే కర్ర పైకి ఎత్తినప్పుడు విజయాన్ని చూశారు, కర్ర దించినప్పుడు విజయాన్ని అపజయం పాలయ్యారు. ఇక్కడ మనకు తెలియచేయుచున్నది ఏంటంటే, మనము ఎప్పుడైతే చేతులెత్తి ప్రార్థన చేస్తామో, ఎత్తిన ప్రార్థన చేతులెత్తి చేయడం ద్వారా ఆ యొక్క ప్రార్థనను విజయాన్ని పొందుకున్నాం. ఎప్పుడైతే మనము ప్రార్థన చేయకుండా ఉన్నామో ఆ ప్రార్థన వల్ల మనము అపజయ పాలయ్యాము.
అయితే ఈనాడు మనము ఎలా జయించాలి, దేవుడు మనకేమిచ్చాడు అనే దాన్ని మనం చూసినట్లయితే రండి ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం మనం చూసినట్లయితే, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఇక్కడ చూడండి, ఆనాడు మోషేకు ఒక కర్రను ఇచ్చాడు, ఈనాడు మనకు దేవుడు సర్వాంగ కవచాన్ని ఇచ్చాడు. ఒక యుద్ధంలో విజయాన్ని పొందుకోవాలంటే ఆ యుద్ధ వస్త్రాలు ఏ విధంగా ఉంటాయో, ఆ కవచాలు ఏ విధంగా ఉంటాయో, ఈనాడు మనము అపవాదిని, అపవాది తంత్రాలను ఎదిరించాలంటే దేవుడు మనకేమిచ్చాడు? సర్వాంగ కవచాన్ని ఇచ్చాడు. అలాంటి సర్వాంగ కవచాన్ని మనం ఎలా ధరిస్తున్నాము? అలాంటి సర్వాంగ కవచాన్ని ఎలా ఉపయోగిస్తున్నాము? దేవుని ఎదుట మనము ఎలా విజ్ఞాపన చేస్తున్నాము? ఆ యొక్క అపవాదితో యుద్ధంలో మనం ఎలా గెలుస్తున్నాము అనేది రానున్న రోజుల్లో మనము తెలుసుకుందాము. మెట్టుకు ఈనాడు మోషే యెహోషువతో చెప్పినట్టుగా యెహోషువ వెళ్ళి యుద్ధం చేస్తున్నాడు. అలాగే మోషే వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు మోషే ప్రార్థన చేసినప్పుడు తన చేతులు బరువెక్కినప్పుడు ఆ యొక్క హూరు అహరోను ఇద్దరు ఏం చేశారంటే, ఇది గమనించినటువంటి హూరు అహరోనులు, ఇదిగో మోషే చేతులు పైకెత్తినప్పుడు ఇజ్రాయేలీలు గెలిచిరి, మోషే చేతులు దించినప్పుడు ఇజ్రాయేలీలు ఓడిపోయినారని వారు ఎప్పుడైతే గ్రహించారో, గ్రహించినప్పుడు మోషే అలిసిపోకుండా, మోషే ఆ యొక్క చేతులు బరువెక్కకుండా ఒక రాయి తీసుకుని వచ్చి అక్కడ వేసి మోషేను కూర్చోపెట్టి ఆ పక్కన ఒక చెయ్యి, ఈ పక్కన ఒక చెయ్యి ఇద్దరు పట్టుకున్నారు. అలా పట్టుకున్న తర్వాత ఏం జరిగింది? అలా పట్టుకున్న తర్వాత ఎలా విజయాన్ని పొందుకున్నారు? అలా పట్టుకోవడం ద్వారా దేవుడు మనల్ని ఎలా గెలిపిస్తున్నాడు? రేపటి దినాన మనము ధ్యానిద్దాం. రేపడు బహు అద్భుతంగా ఈ యొక్క సందేశాన్ని వినిపించబోతున్నాను కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రద్ధ కలిగి విని మన జీవితంలో దేవుడు చేయబోవు విజయాన్ని, అలాగే దేవుడు ఇచ్చు కవచాన్ని ఎలా ఉపయోగించాలో ముందున్న దినాల్లో చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరూ తమ హృదయాల్లో పదిలపరుచుకోవాల్సిందిగా, వాటి వాక్యానుసారంగా జీవించవలసిందిగా మనవి చేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నాయన ఈ యొక్క సమయంలో నాయన మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. అయ్యా, ఇదిగో ఈ సమయంలోనైనా నీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని ఇచ్చావు, అందును బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నాయన మోషే, యెహోషువ, ఆ యొక్క ఇజ్రాయేలు ప్రజలు ఎలా యుద్ధం చేశారో, ఆ యొక్క శత్రువులను ఎలా గెలిచారో నాయన మాకు తెలియచేసినందుకు మీకు స్తోత్రాలు. అయా, రానున్న రోజుల్లో నాయన నీవిచ్చు సర్వాంగ కవచాన్ని ఎలా ఉపయోగించాలి, అటు విశ్వాస జీవితంలో, అటు విశ్వాస యుద్ధములో ఎలా గెలవాలో మాకు తెలియచేయబోతున్నందుకు, మమ్మల్ని సిద్ధపరచబోతున్నందుకు నాయన మీకు స్తోత్రాలు. ఇదిగో ఈ సమయంలోనైనా మేము లేచి ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క విజయాన్ని ఎలా పొందుకుంటున్నామో మోషే మాకు మోషే ద్వారా మీరు వివరించినందుకు మీకు స్తోత్రాలు. అలాగే నాయన మోషే చేతులు బరువెక్కినప్పుడు హూరు ఆరోనులు ఎలా ఆదుకున్నారు, ఎలా విజయాన్ని పొందుకున్నారు అనే వాటిని రానున్న రోజుల్లో మేము మాతో మీరు మాట్లాడబోచున్నందుకు నైనా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ దినమంతట్లోనైనా నీ కాపుదల, నీ భద్రతను మాకు అనుగ్రహించండి. ఇదిగో లోకంలోకి వెళ్ళకమునుపై నీ సన్నిధిలో మొరపెడుచుండగా ఆనాడు మోషే చేతులు పైకెత్తినప్పుడు విజయాన్ని ఎలా అనుగ్రహించారో ఈనాడు కూడా నాయనా ఇదిగో మేము లోకంలోకి వెళ్ళకమునుపే నైనా నీ సన్నిధిలో మొరపెడుచుండగా మాకు విజయాన్ని అనుగ్రహించి మీ నామాన్ని మహింపరచుకునమని మీరే మాకు తోడుగా ఉండి మీ కృపలో మమ్మల్ని, మా సంఘస్థులను, సంఘ పెద్దలను, సంఘవస్తుల ప్రతి ఒక్కరిని నైనా మీరు జ్ఞాపకం చేసుకుని భద్రపరచుకున్నామని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి.